गणपति महाराज के, बोलो गणपति महाराज के। गणपति बप्पा, गणपति बप्पा, गणपति बप्पा, बोलो गणपति महाराज के, बोलो गणपति महाराज के, बोलो गणपति महाराज के, बोलो।
నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలోని రాజవొమ్మంగి గ్రామంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. పోలీస్ స్టేషన్ వద్ద కమిటీ కుర్రాళ్లు గణేష్ యూత్ ఏర్పాటు చేసిన శ్రీ వినాయక విగ్రహ నిమజ్జనం కార్యక్రమం నేడు అంగరంగ వైభవంగా జరిగింది. గత తొమ్మిది రోజులుగా ప్రజల పూజలందుకున్న వినాయకుడిని ఊరేగింపుగా తీసుకువెళ్లారు. పెద్ద సంఖ్యలో ప్రజలు, యువకులు, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు. దప్పుల మోతు, మేళతాళాలు మరియు మిరుమిట్లు గొలిపే బాణసంచా కాల్పులతో రాజవొమ్మంగి వీధులు సందడిగా మారాయి. పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన ఈ గణేష్ విగ్రహానికి రాజవొమ్మంగి ఎస్ఐ నరసింహమూర్తి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ కురాళ్లతో పాటుగా గ్రామ పెద్దలు, యూత్ సభ్యులు మరియు ఇతర ప్రముఖులు పాల్గొని ఈ నిమజ్జన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. భక్తి శ్రద్ధలతో కూడిన ఈ కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది.
ఏకదంత ఏకదంత స్వామి బుద్ధి ప్రదాత భక్త పాలక సింధురలే.
బాగుంటే తీసుకుందాం.
రూపాయెందుకు, రూపాయి భూములెందుకు? నల్ల జీలకర్ర మొక్క, ఆ నల్ల జీలకర్ర మొక్క.